హలో ఎవ్రీవన్, దంత సమస్యలలో చాలా నిర్లక్ష్యం చేసే ఒక సమస్య ఏంటి అని అంటే, పిల్లల యొక్క టీత్ పాల పండ్లే కదా, అవసరం లేదు అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. అది నిజంగానే చాలామంది అనుకుంటున్నారా లేదా, అనుకుంటే ఎందుకు అనుకుంటున్నారు, వాటికి ట్రీట్మెంట్ చేయొచ్చా లేదా అనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్, నేను మీ doctor Ashok Kumar Manchana, Co-Founder and Managing Director of Eledent Hospitals, Hyderabad. We have branches located at K P H B, Kondapur, Manikonda, Banjara Hills and one coming in Kompally. For example, చిన్నపిల్లలకు ఎక్కువగా కూడా చాక్లెట్లు తినే అలవాటు ఉంటుంది, రాత్రిపూట పడుకునేటప్పుడు పాలు తాగే అలవాటు ఉంటుంది, ఆ తర్వాత స్టిక్కీ స్టిక్కీ ఐటమ్స్ తినడము, షుగర్ క్యాండీస్ తినడము, నూడిల్స్, కేక్స్, చిప్స్ ఇలాంటివందరూ కూడా ఎక్కువ చిన్నపిల్లలే తింటారు. మరి అలాంటప్పుడు ఖచ్చితంగా కూడా చిన్నపిల్లలే కదా మనం అటెన్షన్ తీసుకోవాల్సింది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక చిన్న పిల్లవాడికి ఒక పన్ను పుచ్చిపోయింది అనుకుందాం. పుచ్చిపోతే ఏమవుతుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడికి తినడం కొంచెం కష్టమవుతుంది. ఎందుకు అంటే తిన్నది ఇరుకుతుంది. ఆ పన్ను పుచ్చిపోవడం వల్ల స్లోగా పస్ ఫామ్ అవుతుంది. పస్ ఫామ్ కావడం వల్ల పేరెంట్స్ అందరూ కూడా అందరికీ కూడా సిరప్స్ ఇంట్లో అవైలబిలిటీ ఉండడం వల్ల Combiflam syrup, P five hundred ఏదో ఒక సిరప్ వేసేసి ఏం కాదు తగ్గుతుంది అని చెప్పేసి చెప్తారు. స్లోగా పిల్లల యొక్క న్యూట్రిషన్ అనేది తగ్గిపోతుంది. ఆ తర్వాత స్లీప్ అనేది తగ్గిపోతుంది. ఆ తర్వాత మాట్లాడే విధానం స్లర్డ్ స్పీచ్ అంటే నత్తి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క పేరెంట్ మన యొక్క పిల్లలకి వస్తువులు కొనిపించేటప్పుడు ఎంతైతే శ్రద్ధ వహిస్తారో, ఎంతైతే ప్రేమ చూపిస్తారో, అదే విధంగా ఖచ్చితంగా కూడా పేరెంట్స్ వాళ్ళ యొక్క దంతాల విషయంలో కూడా జాగ్రత్తలు వహించాలి. ఇప్పుడు ఏమేం జరుగుతాయో ఒక కంక్లూజన్గా మీకు చెప్తా. నెంబర్ వన్, పన్ను పుచ్చిపోతుంది. పన్ను పుచ్చిపోవడం వల్ల పంటిలో ఆహార పదార్థాలు విన ఇరకడం వల్ల ఫుడ్ అనేది సరిగ్గా తినలేరు. నెంబర్ టూ, ఈ పంట పుచ్చిపోయిన దాన్ని సరిగ్గా అటెండ్ చేయకపోవడం వల్ల ఇన్ఫెక్షన్ అనేది వచ్చి సరౌండింగ్ గమ్స్ అన్నీ కూడా ఇన్ఫెక్షియస్ అయిపోయి పన్ను తీయడం అనేది జరుగుతుంది. నెంబర్ త్రీ, పన్ను తొందరగా పోయినట్లయితే ఆ ప్లేస్లో పన్ను space maintainer కానీ లేకపోతే రూట్ కెనాల్ పద్ధతి ద్వారా క్యాప్ పెట్టించుకున్నట్లయితే ఈ యొక్క వచ్చే దంతాలకి సరిగ్గా రాకపోవడం వల్ల malalignment టీత్ అనేది జరుగుతుంది. ఆ తర్వాత నత్తి రావడం వల్ల సెల్ఫ్ ఎస్టీమ్ అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ప్రతి పేరెంట్ వాళ్ళ యొక్క పిల్లల యొక్క దంతాల విషయంలో జాగ్రత్తలు వహించాలి. ఒకటి ఏడో నెలల విజిట్, ఒకటి ఏడో సంవత్సరంలో విజిట్, డెంటల్ విజిట్ ఖచ్చితంగా కూడా సంప్రదించాలి. Thank you. నేను మీ doctor Ashok Kumar Manchana, Co-Founder and Managing Director of Eledent Hospitals. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.